ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ నా వందనములు. ఈరోజు అంశము శాశ్వత జీవం పొందుకొనుట ఎలా? రోమా 12:12. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రియులారా, ఈ వచనములు అపోస్తలుడైన పౌలు గారు రోమాలోని క్రైస్తవులను మూడు పనులను చేయమని ప్రోత్సహించుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మూడు మనము కూడా తప్పక చేయాలి. వీటిని చేస్తే హింసలు కానీ, అనేక సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని జయించడానికి సహాయపడతాయి. మొదటిగా నిరీక్షణను బట్టి సంతోషించాలి. క్రైస్తవులకు శాశ్వత జీవితం అనే అద్భుతమైన నిరీక్షణ ఉంది. కొంతమంది పరలోకములో శాశ్వత జీవం పొందుతారు. చాలామంది అందమైన తోటలా ఉండేటటువంటి మారేటటువంటి ఈ భూమి మీదనే శాశ్వత జీవం పొందుకుంటారు. కీర్తన 37:29. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. యోహాను 3:16, ప్రకటన 14:1-14 చదవండి. ఆ నిరీక్షణలో మనుష్యులను బాధపెట్టే సమస్యలన్నిటినీ దేవుని రాజ్యం పరిష్కరించడాన్ని కల్లారా చూస్తారు. దానియేలు 2:44, మత్తయి 6:10. దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు శ్రమల్లో ఉన్నా సంతోషించవచ్చు. ఎందుకంటే వాళ్ళ నిరీక్షణ ఖచ్చితంగా నిజమవుతుంది. వాళ్ళు చూపించే సహనము వల్ల దేవుని సహాయం పొందుకుంటారు. మత్తయి 5:11-12. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. రెండవదిగా శ్రమలలో సహనము చూపించండి. బైబిల్లో సహనము అనే పదాన్ని పారిపోకుండా ఉండటం, పట్టుదల చూపించడం, స్థిరంగా ఉండటం అనే అర్థాలతో ఉపయోగించబడ్డాది. క్రీస్తు అనుచరులమైన మనము లోకానికి చెందిన వారము కాము కనుక మనకు హింసలు వస్తాయి. యేసుప్రభు అన్నారు కదా, మీకు ఈ లోకములో శ్రమలు కలుగును, ధైర్యము వహించుడి, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను. 2వ తిమోతి 3:12. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు. ప్రియులారా, మనము దేవుణ్ణి నమ్మకంగా సేవిస్తూ సహనము కలిగి ఉన్నప్పుడు కష్టాలు సహించాల్సి వచ్చినా దేవుడు ఖచ్చితంగా ఫలితం ఇస్తాడనే విశ్వాసం బలపడుతుంది. మత్తయి 24:13. అంతం వరకు సహించిన వాడే రక్షించబడును.
మూడవదిగా పట్టుదలగా ప్రార్థిస్తూ ఉండాలి. దేవుని బిడ్డలమైన మనము దేవునికి నమ్మకంగా ఉండాలంటే ప్రార్థిస్తూ ఉండాలి. లూకా 11:9, అడుగుడి మీకు ఇయ్యబడును. లూకా 18:1, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. ప్రియులారా, ఈ విధముగా ప్రార్థించేవారు ఎల్లప్పుడూ దేవుని నిర్దేశాన్ని వెదుకుతారు. అన్ని విషయాల్లో దేవుని మీద ఆధారపడతారు. కొలసి 4:2, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. 1వ తెస్సలోనిక 5:17 చదవండి. ప్రార్థించేవారు దేవుని ఆజ్ఞలను పాటిస్తారు. దేవుణ్ణి సంతోషపెట్టడానికి తీవ్రంగా కృషి చేస్తారు. కాబట్టి దేవుడు వారి ప్రార్థనలకు నిశ్చయంగా జవాబిస్తాడు. 1వ యోహాను 3:22, 5:14 చదవండి. ప్రియులారా, మనము పట్టుదలగా ప్రార్థిస్తుంటే ఎలాంటి కష్టంలో ఉన్నా నమ్మకంగా ఉండడానికి కావలసిన బలాన్ని తప్పక దేవుడు ఇస్తాడు. ఫిలిప్పు 4:13, నన్ను బలపరచువానియందే నేను సమస్తము చేయగలను. దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలలో శ్రద్ధ కలిగి ఉన్నట్లయితే దేవుడు మిమ్ములను తగిన కాలంలో హెచ్చించి ఘనపరుస్తాడు. దేవుడు అటువంటి కృప మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూచి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఈ సందేశమును అనేక మందికి అందించిన వారు అవుతారు. మీరు తొలిసారిగా ఈ ఛానల్ను చూస్తుంటే subscribe చేయండి. కామెంట్ కూడా చేయడం వల్ల నేను ఇంకా మీకు మెరుగుగా సేవ చేయడము జరుగుతుంది.
Thank you.